Welcome to Avanthi Vlogs and Hometips. Friends, నేను ఈరోజు బియ్యం పిండి బోండాలు ప్రిపేర్ చేశానండి. మార్నింగ్ టిఫిన్లోకి మనం ఎటువంటి బియ్యం కానీ పప్పులు కానీ నానబెట్టకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే బోండాలలో ఈ బియ్యం పిండి బోండాలు నేను ప్రిపేర్ చేశానండి. ఈ బియ్యం పిండిలో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసి ప్రిపేర్ చేశానో వీడియో మొత్తం తప్పకుండా చూడండి. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకుని 2 కప్పుల బియ్యం పిండి తీసుకున్నానండి. మేము కొద్దిమందిమే ఉంటాం కదా, 2 కప్పులు మాత్రమే, చిన్న కప్పుతో 2 కప్పులు మాత్రమే తీసుకున్నాను. 2 కప్పుల బియ్యం పిండికి 3 టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ, 3 టేబుల్ స్పూన్ల మైదా పిండి, గోధుమ పిండి అయినా వేసుకోవచ్చండి. నేనైతే మైదా పిండి తీసుకున్నాను. అర టేబుల్ స్పూను సాల్టు, 2 కప్పుల బియ్యం పిండికి 1 కప్పు పుల్లని పెరుగు తీసుకోవాలండి. 1 కప్పు పుల్లని పెరుగు వేసినట్లయితే పర్ఫెక్ట్గా తినడానికి టేస్టీగా ఉంటాయండి. పెరుగు పిండిలో అంతా కలిసే విధంగా ముందుగా మనం పెరుగును మాత్రమే ఈ పిండిలో మెదిపే విధంగా మనం కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ మనం బోండాలు పిండిని ఏ విధంగా మనం కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలండి. నానబెట్టి చేసినట్లయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం పిండి చూడండి ఎలా కలిపానో, జారుడుగా ఏ విధంగా బోండాల పిండిలాగా కలిపి పక్కన పెట్టి ఉంచాలండి. ఈ పిండిని 1 గంట నానబెట్టి ఉంచి బోండాలు వేసినట్లయితే చాలా చాలా టేస్టీగా వస్తాయండి. నేను 1 గంట సేపు నానబెట్టి పక్కన పెట్టి ఉంచానండి. ఒక గంట తర్వాత పిండి అంతా బాగా నాని ఈ విధంగా ఉందండి. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో నేను కలిపానండి. ఒక పెద్దయి 2 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను అల్లం ముక్కలు, 2 టేబుల్ స్పూన్ల పచ్చిమిర్చి ముక్కలు, ఎక్కువగా కరివేపాకు వేసుకోవాలండి. జీలకర్ర కూడా వేసుకోవచ్చు, నేను జీలకర్ర ఏం వేయలేదు. వంట సోడా చిటికెడంతా వంట సోడా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. చిటికెడంతా కారం కూడా వేసుకోవాలండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కారం వేసుకోని అవసరం లేదు, పచ్చిమిర్చి వేసాం కదా. ఈ విధంగా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిసే విధంగా మళ్ళీ పిండిని కలుపుకోవాలి. మనం ఈలోపు కడాయి పెట్టి ఆయిల్ వేడి చేస్తూ ఉన్నానండి. ఒకవైపు పిండిని ఈ విధంగా కలుపుతున్నాను. ఆయిల్ మరీ ఎక్కువగా వేడిగా లేకుండా మరీ తక్కువగా లేకుండా మీడియంగా ఉన్నప్పుడు మనం బోండాలని ఒక్కొక్కటిగా వేసుకున్నట్లయితే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. నేను ఈ బోండాలలోకి మనం దోశల్లోకి చట్నీలు ప్రిపేర్ చేస్తుంటాం కదా, ఆ చట్నీ ప్రిపేర్ చేశానండి. తింటుంటే చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఎప్పుడైనా మనం టిఫిన్లలోకి ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే విధంగా కాకుండా ఈ విధంగా కూడా అప్పుడప్పుడు మనం చేసుకున్నట్లయితే టేస్టీకి టేస్ట్ ఉంటుంది, డిఫరెంట్గా కూడా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇవి మన ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సేనండి మనం యూజ్ చేసింది. తప్పకుండా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు రోజుకొక విధంగా ఈ విధంగా టిఫిన్లు ప్రిపేర్ చేసినట్లయితే చాలా బాగుంటుంది. రెండు వైపులా డీప్ ఫ్రైలో మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను అసలు ఈ మధ్య టిఫిన్స్ ఏమీ చేయట్లేదండి, ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి మరి మా డిస్టిక్ వైపు, అందుకనే నేనేం టిఫిన్లు చేయట్లేదు. కానీ ఈరోజు ఇంట్లో ఏమీ లేదని అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి ఈ బోండాలు ప్రిపేర్ చేశానండి. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసిన బోండాలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని మన దోశల్లోకి ప్రిపేర్ చేసే చట్నీ కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టి ఉంచానండి. ఈ బోండాల్ని మనం ప్లేట్లోకి తీసుకొని చూడండి ఏ విధంగా పర్ఫెక్ట్గా వచ్చాయో. విధంగా తుంచి చూసినట్లయితే లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఉండే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ అయిన బియ్యం పిండి బోండాలు తయారైనాయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.